దాదాపు 24 గంటల్లో 18 గంటలు కష్టపడుతున్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు అంటే వీరు అని అనిపించుకునేలాగా ఉన్నటువంటి అన్నగారు ప్రకాష్ అన్నగారిని వారి ఆశీస్సులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు శాంతికృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో కాకతీయ కళా వైభవం పేరుతో అనేక మంది వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్లకు సత్కార కార్యక్రమాలు నిర్వహించడం అనేది గొప్ప కార్యక్రమంగా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్న పెద్దలందరికీ, ఉపేంద్ర శర్మ గారికి, సాంబరావు గారికి, పద్మచారణ గారికి, మిగతా సన్మాన గ్రహీతలకు అందరికీ పేరు పేరున అభినందనలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సోదరుడు అనేక సంవత్సరాలుగా ఈ సేవా రంగాల్లో పనిచేసిన వాళ్ళని ప్రతి సంవత్సరం ఒక 108 మందిని గుర్తించి ఆ 108 మందికి సత్కార కార్యక్రమాలు చేయడం, అది ఇక్కడే కాకుండా అనేక ప్రాంతాల్లో దాదాపు 54 దేశాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డును కూడా సాధించిన సోదరులు, మరి వారి కృషి చాలా గొప్పదని ఈ సందర్భంగా.
గారు వెళ్ళండి. నాగేశ్వరరావు గారు, గౌరవ నాగేశ్వరరావు గారు సాహితీవేత్త, విమర్శకులు, కొన్ని వందల మంది, వేల మంది కళాకారులకు ఊతమిస్తూ ఉన్నారు, వారిని ప్రోత్సహిస్తున్నారు. గురు సార్వభౌమ విశ్వతపస్వి బ్రహ్మర్షి రామడుగు నరసింహాచార్య స్వామి వారు, ఖమ్మం, అష్టావధాని, సువర్ణహస్త ఘంటాక. అక్కడ జరిగేటటువంటి శర్మ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఎవరూ చేయలేనంత గొప్పగా చేసేటటువంటి ప్రధానార్చకులు మా గంగు ఉపేంద్ర శర్మ గారు, అందరినీ ఆత్మీయంగా పలకరించేటటువంటి సౌజన్యమూర్తి, సౌమ్యులు, సహృదయులు, అందరికీ మిత్రులు, నిరంతరం ధ్యానంలో ఉంటారు. అలాంటి.
చలో.
స్పీచే ఉంటుంది, ఇంకా ఎవరు మాట్లాడేది ఉండదు. కాబట్టి దయతో ఇక్కడికి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కళాకారులకి, కళా ప్రోత్సాహకులకి, కళాభిమానులకి పేరు పేరున నేను శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాకనే ఏవీలో కూడా సోదరుడు మగ్దుం గారు నా గురించి, వారికి నాకు చాలా అంటే దాదాపు 35 సంవత్సరాల పరిచయం. అప్పటి నుంచి నన్ను గమనించి నా గురించి అన్వేషణ, నా గురించి ఒక అవగాహన పొందినటువంటి మహానుభావులు మగ్దుం గారు నా గురించి ఒక స్టోరీ రాసి అది మా అన్న పల్లె నాగేశ్వరరావు గారి స్టూడియోలో రాత్రి రాత్రి రికార్డ్ చేసి ఇప్పుడు నేను డిస్ప్లే చేయాలని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేసినటువంటి మహానుభావుడు మగ్దుం గారికి కూడా నేను శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పల్లె నాగన్న కూడా శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు పరిచయమైన నాటి నుంచి నేటి వరకు ప్రతి విషయంలో ఈరోజు నువ్వు ఇది చేస్తే బాగుంటుంది, ఈ ప్రోగ్రాం చేస్తే బాగుంటుంది అంటూ నన్ను వెన్నుతట్టి ముందుకు నడిపిస్తున్నటువంటి మా గురుదేవులు పోలోజు భాస్కరాచార్యులు గారికి కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మహానుభావులు చాలామంది, మన ఆకుల సదానందం అంకుల్ గారు, అదేవిధంగా చక్రపాణి గారు, ఎన్ఎస్ఆర్ మూర్తి గారు, ఇలా చాలామంది కూడా, కళా రాజేశ్వరరావు గారు, పోగాకు రాజేశ్వరరావు గారు, చాలా పెద్దలందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా నమస్కారాలు. మా అన్న అంటే నాకు వారు తెలుసు కానీ వారికి నేను ఎక్కువ పరిచయం లేదు. ఆయన మహానుభావుడు, అనేక విషయాలలో ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఆయన ఎవరో కాదు, ఆడెపు రవీందర్ గారు. వారు కూడా గొప్ప మనసుతో కళా హృదయాలను అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటాడు. అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ గారు, మా అన్నగారు పెందోట శ్రీనివాసాచార్యులు గారిని కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇకపోతే మా ఆశయం ఒక్కటే, అదేంటంటే అందరూ చెప్తూ ఉంటారు కానీ ఏంటనే తెలియదు. అందరూ పాడుతూ ఉంటారు కానీ అందులో పరమార్థం ఏంటనేది కూడా అర్థం చేసుకునేటువంటి ఆలోచన దిక్కు పయనించరు. అదేంటి అంటే బ్రహ్మం ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే అంటే ఏంటి? ఆయన అన్నయ్య పాడా, అన్నమాచార్య పాడాడు, రామదాసు పాడాడు, తెలిసిన పెద్ద పెద్ద పండితులు పాడుతున్నారు. కానీ ఏంటి బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అంటే అర్థం ఏంటి అంటే, ఏ మతంలోనైనా ఏ జాతిలోనైనా ఎక్కడైనా కూడా భగవంతుడు ఒక్కడే అనేటువంటి సత్యత్వాన్ని చెప్పే మాటే బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మ ఒక్కడే అనేటువంటిది. సృష్టి నిలయ లయకారకుడైనటువంటి విరాట్ విశ్వకర్మ పరమాత్మ గురించి ఈ ప్రపంచం గమనించాలి, ఈ ప్రపంచం తెలుసుకోవాలి. మనల్ని పుట్టించిన వాడెవడు, మనల్ని జీవింపలు చేసేవాడెవడు, మనల్ని తనలో కలుపుకునేవారెవరు? ఇలా మనం డెప్త్కెళ్ళి ఆలోచించినప్పుడు నిజమైనటువంటి భగవంతుని డైరెక్ట్గా మనం కొలుచుకోగలుగుతాం, పూజించుకోగలుగుతాం.
మనకు కనిపించే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానునికి ప్రతి ఒక్కరూ నిత్యం పూజించండి, నమస్కరించండి, ఆరాధించండి. మనల్ని పోషిస్తున్నటువంటి పంచభూతాలని అనునిత్యం మనం ఆరాధించాలి, మనం గౌరవించాలి, పూజించాలి. మీకు నచ్చినటువంటి భగవంతుడు ఎవరైనా కానివ్వండి, వాళ్ళంతా భగవద్దూతలే తప్ప భగవంతులు కారు. అది ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినప్పటికీ భగవంతుడు అనేవాడికి జననం ఉండదు, మరణము కూడా ఉండదు. జనన మరణాలు లేనివాడే భగవంతుడు. అలాంటి భగవంతుడు మన సనాతన ధర్మంలో మనం పూజించుకునేటువంటి వేదాలను సారాంశంగా మనం చూసేటువంటి భగవంతుడు విరాట్ విశ్వకర్మ పరమాత్మ ఒక్కడే. విశ్వకర్మ పరమాత్మ అంటే అందరు ఏమనుకుంటారు, అదేదో విశ్వబ్రాహ్మణుల యొక్క దేవుడు ఆయన చూసుకుంటారు, మనకు సంబంధం లేదనుకుంటారు. విశ్వబ్రాహ్మణులకు విశ్వకర్మ పరమాత్మకు అసలు ఎలాంటిది కూడా లేదు. ఎలా ఉంటుంది? సమస్త జీవులకు సమస్త ప్రాణులకు ఏ సంబంధం ఉంటుందో విశ్వకర్మతో విశ్వకర్మ జాతీయులకు కూడా అదే సంబంధం ఉంటుంది.
ఓకే.
చాలా చాలా సంతోషం. ఈరోజు కాళోజీ కళాక్షేత్రంలో కాకతీయ కళా వైభవం పేరు మీద వివిధ రంగాల కళారంగాల్లో నిష్ణాతులైనటువంటి మహోన్నతులను గుర్తించి 108 మందికి ఈరోజు ఇక్కడ కాళోజీ కళాక్షేత్రంలో ఘనంగా సన్మాన సత్కారాలు అందించాం. నా పేరు డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. నేను ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 54 దేశాల్లో 1112 మహోన్నతమైనటువంటి అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఇది 40 సంవత్సరాల నా కళారంగ ప్రస్థానం. ఇది ప్రపంచంలోనే అత్యధిక ఎక్కువ ప్రోగ్రాంలు చేసినటువంటి ఆర్గనైజేషన్గా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడమే కాకుండా ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించి అటు తెలంగాణ రాష్ట్రానికి ఇటు మన ఓరుగల్లుకు కీర్తిని ప్రపంచ స్థాయిలో నిలిపినటువంటి సంస్థగా శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఈనాడు మన ముందుంది. ఈరోజు మేము చేసే ప్రభుత్వాన్ని చేసేటువంటి రిక్వెస్ట్ ఒకటే, ఎంతో కళలకు కానాచిగా ఉన్నటువంటి ఓరుగల్లును ఇష్టపడి ఈ ఓరుగల్లులో కళాక్షేత్రం బ్రహ్మాండమైనటువంటి కళాకారులను గుర్తించే దిశగా ముందుకెళ్లాలనే అంశంతో గత ప్రభుత్వం వారు శంకుస్థాపన చేసి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు దీనికి పనిని పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేసినటువంటి ఈ కాళోజీ కళాక్షేత్రం మరి కళాకారులకు అందుబాటులోకి రావాలని నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే లక్షల కొద్ది రూపాయలు చెల్లించేటువంటి సత్తా ఏ కళాకారుల దగ్గర కూడా ఉండదు. కళాకారులు కళలను బ్రతికించడం కోసమే వాళ్ళు బ్రతుకుతున్నారు. అలాంటి కళాకారులను గుర్తించి ప్రభుత్వం తరపు నుంచి ప్రోత్సాహాన్ని అందించి ఈ కళాక్షేత్రాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఇందాకనే గౌరవ పెద్దలు శాసన మండలి ఉప సభాపతి గారు బండా ప్రకాష్ గారు కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామనేటువంటి అంశంతో చెప్పడం జరిగింది. చాలా సంతోషపడుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకు ప్రోత్సాహాన్ని గనక అందిస్తే నేను ఒక్కనే కాదు, నాలాంటి వేలాది మంది ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ రికార్డులు సాధిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అనేక కళా రూపాల్ని ప్రదర్శిస్తారు. మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఈ విశ్వానికి తెలియజేసే ప్రయత్నం చేస్తారు. సంపూర్ణమైనటువంటిది, అత్యంత పురాతనమైనటువంటి సంస్కృతి మన సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మంతో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మతాలు కానీ, అనేక జాతులు కానీ, అనేక దేశాల సాంప్రదాయాలు కానీ మన సనాతన ధర్మంతో స్టార్ట్ అయినాయి. కాబట్టి సనాతన ధర్మం అనేది చాలా గొప్పది. ఈ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తీకరణం చేయాలంటే కేవలం కళాకారులతోటి మాత్రమే సాధ్యమవుతుందని నేను ఈ సందర్భంగా మీ ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని ప్రపంచానికి అందజేసే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. ఆకుల
ఆకుల సదానందం, తెలంగాణ రాష్ట్ర నాటక సమాజాల సమాఖ్య అధ్యక్షుణ్ణి. మరి ఈ కాళోజీ కళాక్షేత్రం కట్టించిన కాడి నుండి దాదాపు దీని వెనకాల ఉండి కళాకారులకు అనుకూలంగా దీన్ని మలుచుకొని స్టేజిపై ఎలా ఉండాలనే దాని మీద కళాకారులకు ఏ రకంగా ఉపయోగపడుతుందో ఆ రకంగా మేము కట్టించుకున్నాం. కానీ కొన్ని వసతులు లేక ఇబ్బంది పడుతున్నాం. గ్రీన్ రూమ్లలో యూరినల్స్ లేవు, స్టేజ్ మీద కావాల్సినటువంటి సదుపాయాలు లేవు. అవన్నీ కల్పించాలని కూడా అధికారులను కోరుతున్నాం.
ఆధ్వర్యంలో సోదరులు 108 మంది వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్లకు సత్కార కార్యక్రమం పెట్టినారు. ప్రతి సంవత్సరం కాకతీయ కళావైభవం పేరుతో మరి మన దగ్గర కావచ్చు, వివిధ దేశాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇప్పటికే గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డు అందుకున్న సోదరుడు మరి ఈరోజు వరంగల్లో మన కాలేజీ కళాక్షేత్రంలో చేయడం మనకు గర్వకారణం. మన దగ్గర నిరంతరం సాహితీ కళా రూపాల్లో మునిగి తేలుతున్న నాటక రంగంలో మరి మిగతా కళాకారులందరూ కూడా ఈరోజు ఈ వేదిక మీద సత్కారం దొరికింది. వారిని గుర్తించి ఈ సంస్థ ద్వారా సత్కారం దొరకడం గొప్ప విషయంగా నేను భావిస్తూ ఇందులో పాల్గొన్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. మరి ఇందులో వారు చూపిన చొరవ, వారు చేస్తున్న కృషి, దానికి నిరంతరం అందరం సంపూర్ణ సహకారం అందించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
కళాకారులకు ఇబ్బంది ఏర్పడుతుంది.
ఇందులో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దీని ధరలు కొంత అందుబాటులో లేవనే అభిప్రాయం మన కళాకారులు అందరిలో ఉంది. హైదరాబాద్ రవీంద్ర భారతి తరహాలో దీన్ని కూడా కొంచెం రేషనలైజ్ చేయాలనే ఆలోచన ఉంది. నేను తప్పనిసరిగా ఇది కూడా అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మరి ఇందులో మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, మరి సాహిత్య ప్రోగ్రామ్స్ అన్నీ జరుపుకునే విధంగా, ఇది కళాకారులకు అందుబాటులో ఉండే విధంగా దీనికి రేట్స్ కూడా ఫిక్స్ చేయమని చెప్పి వారిని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఇటువంటి కళా సంస్కృతి మీద మిగతా వాటి మీద పెట్టే డబ్బులు రిటర్న్ రావు. ఇవన్నీ కళాకారులకు ఒక బేస్, ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఉపయోగపడతాయి తప్ప దీంట్లో ఏదో మనకు 70 కోట్లు 60 కోట్లు ఖర్చు అయినాయి దీనికి ఇంత పెట్టాలనే ఆలోచన అధికారుల లోపల కూడా ఉండొద్దు. నేను ప్రజాప్రతినిధులకు, చైర్మన్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని వెంటనే విరమించుకొని నామినల్ ఛార్జెస్తో కళాకారులకు అందజేయవలసిందిగా కోరుతున్నాను.